మినగల్లు పెన్నానది ఒడ్డున వెలసి ఉన్న భీమలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. త్రేతాయుగం నాటి శివలింగంగా చెబుతున్న పూజారులు, ఋషులు మునులు తపస్సుతో ఉద్భవించిన భీమలింగేశ్వర స్వామి శివలింగం. మనసులో ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందని చెబుతున్న భక్తులు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని మినగల్లు గ్రామ శివారుల్లో పెన్నానది ఒడ్డున త్రేతాయుగం నాటి భీమలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. అది శిథిలావస్థకు చేరుకుని కేవలం శివలింగం మాత్రమే మిగిలిపోయింది. శివరాత్రి సందర్భంగా గ్రామస్తులందరూ కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్లి శైవగమన పద్ధతిలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ శివలింగానికి నిత్యం పూజలు నిర్వహించే పూజారి మాట్లాడుతూ, త్రేతాయుగంలో మునులు ఋషులు తపస్సు చేయగా భూమిలో నుండి ఉద్భవించిన శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. స్వామివారు కలలో కనిపించి నాకు దీపదీప నైవేద్యాలు ఇచ్చి పూజలు చేయాలని స్వప్న దర్శనం ఇవ్వడంతో అప్పటి నుండి శివునికి నిత్యం పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మనసులో ఏదైనా గట్టిగా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని పూజారి తెలిపారు.
భీమేశ్వర స్వామి మంత్రోదకం కాలముత్హరణం సర్వవ్యాధి నివారణం ప్రసాద ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు. విక్రమ వామన శ్రీధర వృషేకేశ శాసన విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు.
నాటి శివలింగం. ఋషులు యోగులు తపస్సు చేయంగా భూగర్భాన్ని నుంచి ఉద్భవించినటువంటి స్వయంభు భీమలింగేశ్వర స్వామి కృతాయుగం నాడు జరిగినటువంటి విషయం ఇది. అట్లాగా పురాతనమైనటువంటి గుడి కాబట్టి నేను ఊళ్ళో తపస్సు చేసుకుంటూ ధ్యానంలో ఉన్నప్పుడు స్వామివారు పోయిన 21లో ఎల్లవప్పుడు నవంబర్లో దర్శనమిచ్చిన ఆయన నా దగ్గర నువ్వు రావాలి, దీపం పెట్టాలి అని చెప్పి పిలిచాడు. అక్కడి నుంచి స్వామివారి దగ్గరికి వచ్చి ఇక్కడే దీపం పెట్టుకుంటూ ఇక్కడే స్వామివారి కాడే పూజలు చేసుకుంటూ ఇక్కడే నిలబడిపోయా. నివాసం ఏర్పరచుకొని చిన్న గుడి చేసుకొని ఇక్కడే స్వామివారి దగ్గర సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండా నేను. స్వామివారు ఎంతో మహిమ గల ఆయన, మంచి శక్తి గల ఆయన భీమేశ్వర స్వామి, పురాతనమైనటువంటి శివలింగం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎంతోమంది ఋషులు కూడా తపస్సులు చేసిపోయి ఉండరు. వందల మంది ఋషులు ఉండరు ఇక్కడ స్వామిలోకి ఐక్యమైపోయిన వాళ్ళంతా కూడా. ఓం అనే ఒక ఓం నమశివాయ అనే ఒక మంత్రధ్వని జపిస్తూ ఉంటుంది ఎప్పుడు ఇక్కడ నిరంతరం. అది ఒక శబ్దం, శంఖానాదం లాంటి ఓం నమశివాయ అనేటువంటి నామం ఎప్పుడు పలకతానే ఉంటుంది ఋషులు యోగులు అందరూ కూడా. మన గొలగమూడి వెంకయ్య స్వామి కూడా ఇక్కడ తపస్సు చేసిపోయినరు.
మొగులిచర్ల దత్తాత్రేయ స్వామి కూడా ఇక్కడ తపస్సు చేసి వెళ్ళి ఉండడం. అక్కడి నుంచి వచ్చేసి ఎంతోమంది మహనీయులు తపస్సు చేసి ఇక్కడ వెళ్ళి ఉండరు. అందుకే ఇది మంచి మోక్షానికి కూడా అతీతమైనటువంటి పీఠకం ఇది. భీమేశ్వర స్వామి యొక్క గుడి పురాతనమైంది. ఇక్కడ కొంతమంది ఏంటంటే భీమాలమ్మ అని చెప్పేసి తెలియక భక్తులకి కోళ్ళని వాటిని వీటిని బలిచ్చేది పురాతనంలో. నేను వచ్చిన తర్వాత అవన్నీ చేయకూడదు నాయన, ఈయన భీమలింగేశ్వర స్వామి శివుడు, ఈయన ఇలాంటివి చేయకూడదు చెప్పాడు నాకు. చేస్తే పాపాలు చుట్టుకుంటే నాయన. తర్వాత జీవహింస ఆపిచ్చేసి మామూలుగా ప్రసాదాలు,
పొంగలి, పులిహోర, ఇంకేవైనా.
పొంగలి, పులిహోర, దద్దోజనం ఇలాంటి శాకాహారాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాం ఇప్పుడు వరకు. అట్లా జరుగుతూ ఉంది స్వామివారి యొక్క విధి విధానాలు.
నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం?
నా పేరు యనమాల శ్రీనివాసులు.